నవరాత్రులలో ఈరోజు పదవ రోజు. మామూలుగా అయితే మనకి ఈరోజు దసరా అవ్వాల్సింది, కానీ రేపు మనకి దసరా. ఈరోజమ్మ మనకి మహిషాసుర మర్దనగా దర్శనాన్ని ఇస్తారు. అమ్మ నలుపుగా కనపడతారు కదా, అందుకనే ఈ చామంతులతో అమ్మకి ఈరోజు పూజ జరిగింది. ఎక్కడైనా అమ్మ బిందు రూపమే. అమ్మని దర్శనం చేసుకుందామా? ఇదిగోండి చూడండి, త్రిశక్తి స్వరూపిణి మా అమ్మ. ఏ ఇప్పుడు మహిషాసురి మర్దిని కదా అమ్మ. ఇగోండి అమ్మ చూడండి, చీర కూడా చూసారా, కుచ్చుళ్ళు అటు ఇటు ఉండి భరతనాట్యంగా ఉండేటట్టుగా కాళ్ళకి గజ్జలు, నడుమున వడ్డాణం పెట్టుకుంటూ ఆ అమ్మ మనకి ఈరోజు మహిషాసుర మర్దనిగా మనకి దర్శనాన్ని ఇచ్చారు. అమ్మకి కోపం వస్తే మన అమ్మలు కూడా మనకేమో ఎంత కోపంగా చూస్తారో కదా, అలానే అమ్మకి ఎంత కోపం వచ్చిందో చూడండి, ఎంత భయంకరంగా ఉన్నారు మరియు అంత అందంగానూ తయారయ్యారు ఈరోజు మా అమ్మ. ఏ అయితే ఇక్కడ చూడండి, ఉన్నాడు ఇక్కడ మహిషాసుర మహిషాసురుడు. అమ్మ ఈ అవతారం కోసం చాలా కష్టపడ్డారు అందరు దేవతలు కూడా. ప్రతి ప్రతి ఒక్కరి తేజస్సుని అమ్మకి ఇచ్చి అమ్మనేమో శక్తివంతురాలుగా చేసి, వాడేమో ఏం కోరుకున్నాడు, పురుషులతోని నాకు చావు వద్దు, స్త్రీతో చావు అంటే వీడికి చాలా బలవంతమైన రాక్షసుడు కదా, స్త్రీ ఏం నన్ను చంపుతుందిలే అని చెప్పేసి అని వాడు అలాగ కోరుకున్నాడు. అంటే వీడు దాన్ని బట్టి వాడేమో మొత్తం అంతా అల్లరి అల్లరి చేశాడు. రాక్షసులు అందరూ కలిసి దేవతల్ని అందరినీ చాలా బాగా దుఃఖపెట్టారు. అప్పుడు దేవతలందరూ కూడా త్రిమూర్తులను ప్రార్థన చేస్తే అందరూ కూడా లక్ష్మీదేవి అంట, లక్ష్మీదేవికి ఈ అందరి తేజస్సుని ఇచ్చి అమ్మని మహిషాసుర మర్దనగా తయారు చేసి ఇక్కడ ఈ మహిషాసురుణ్ణి సంహరించారు అమ్మ. ఏ అలాగనా అమ్మ. ఇక్కడ చూడండి, ఒక్కొక్క దేవత అని మహాగౌరి, సిద్ధిదాత్రి, కూష్మాండదేవి, బ్రహ్మచారిణి, శైలపుత్రి, స్కందమాత, కాత్యాయిని, చంద్రఘంట. ఇక్కడ ఈ తొమ్మిది మంది ఇక్కడ నా అసలు ఇక్కడ ఉండిపోయారు. అయ్యయ్యో గండి, కాళరాత్రి ఎంత భయంకరంగా ఉన్నారు కదా. నిజంగా ఎవరికి కోపం వచ్చినా సరే ఇంత భయంకరంగా మనం ఉంటాం అన్నమాట. సరేను, ఇదిగోండి. అయితే ఈరోజు అమ్మ గురించి ఒక చిన్న దీపాలంకరణ, పూల రెక్కలతో ముగ్గు. చూడండి, బాగున్నాయా దీపాలు అన్నీ?
జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ప్రియవాసిని భాసరదే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధుకైటభగంతిని కైటభంతిని రాసరదే జయ జయ హే మహిషాసురమర్దిని
ఇదిగోండి, ఇక్కడ దాగున్నారు సింహం. రేపటి కోసం రెడీగా ఉన్నారు అమ్మని తన మీద కూర్చోబెట్టించుకోవటానికి కదా.
వితుండిత శుండగజాధిపతే రిపుగజగండ విదారణ చండ పరాక్రమ శుండ మృగాధిపతే నిజ భుజదండ నిపాతిత ఖండ విపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.